చూసుకున్నట్లయితే సమగ్ర మార్పులు రాబోతున్నాయి. బదిలీలకు సంబంధించి, ఉద్యోగుల బదిలీలకు సంబంధించి సమగ్ర మార్పులు, అందులో ముఖ్యంగా ఉపాధ్యాయుల మార్పులకు సంబంధించి, ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి సమగ్ర మార్పులు అయితే వస్తున్నాయి. ఏప్రిల్ 10 నుంచి టీచర్ల బదిలీలు జరుగుతున్నాయి. టీచర్లు, విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశాన్ని కూడా డిసెంబర్ 5న అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా డిసెంబర్లోని ఉపాధ్యాయ సంఘాల నాయకులతో టీచర్ల బదిలీల చట్టం ముసాయిదాపై మంత్రి లోకేష్ అయితే మాట్లాడారు. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్పై కూడా చర్చించారు. ముఖ్యంగా బదిలీలు అయితే ఎలా ఉండబోతున్నాయి, బదిలీల చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత బదిలీలు చేపడతారు. ప్రధాన ఉపాధ్యాయులకు ఏప్రిల్ 10 నుంచి 15 వరకు, స్కూల్ అసిస్టెంట్లకు ఏప్రిల్ 21 నుంచి 25 వరకు, ఎస్జిటిలకు మే 1 నుంచి 10 వరకు ఉంటాయి. అంటే పదోన్నతులకు సంబంధించి సీనియారిటీ జాబితాలు అయితే ఫిబ్రవరి 15 నుంచి మార్చి 15 వరకు ప్రతిపాదిస్తారు. ఈ పదోన్నతులు బదిలీలు పూర్తి కాగానే డిఎస్సిలో ఎంపికైన వారికి మే 11 నుంచి 30 వరకు పోస్టింగ్లు అయితే ఇస్తారన్నమాట. సో ఈ విధంగా ఈ ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి కీలక పదోన్నతులకు అయితే డాక్యుమెంట్ అయితే తయారు చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.